హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎదురుగానే వస్తుంది నీలోఫర్ కేఫ్ అనమాట. ఇది హైదరాబాద్లో హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది. సో ఇది మన ఇండియాలోనే అతి పెద్ద కేఫ్ అనమాట. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే చాయ్ అండ్ బిస్కెట్స్ బన్ అనమాట. దీంట్లో చాయ్ చూసుకున్నట్లయితే 15 రూపాయల నుంచి 150 రూపాయల దాకా, బన్ చూసుకున్నట్లయితే 70 నుంచి 150 దాకా ఉండిద్ది అనమాట. దీంట్లో ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటాయి. సో ఇక్కడికి ఏంటంటే ఈ కేఫ్ దగ్గరికి ఈవినింగ్ టైం చూసుకున్నట్లయితే జనాలు అయితే చాలామంది ఉంటారు. సో ఇది ఈ లొకేషన్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. అంటే చుట్టుపక్కల సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, పక్కన ఏంటంటే my home భూజా ఉంది. సో ఇది చాలా పెద్ద అపార్ట్మెంట్స్. సో అందువల్ల ఏంటంటే ఈ కేఫ్కి ఎక్కువ మంది వస్తారు. ఇంకా వీకెండ్ చూసుకున్నట్లయితే నైట్ అయితే చాలామంది ఉంటారనమాట. ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా ఏంటంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళు మొత్తం కూడా ఛాయ్ తాగాలంటే ఇక్కడికే వచ్చి ఛాయ్ తాగుతారు.